అయ్యన్నతోనే అభివృద్ధి సాధ్యం మాజీ చిటికెల తారక వేణుగోపాల్ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడితోనే ఏఎల్పురం గ్రామ అభివృద్ధికి మహర్దశ పట్టిందని మాజీ జడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్ అన్నారు కొయ్యూరు గొలుగొండ మండలాల రైతులకు ఉపయోగపడే బంగారంపేట కొత్త గేట్లు ఏర్పాటుతో దిగువన ఉన్న ఏడు వందల యాభై ఎకరాలకు నేటితో మోక్షం లభించిందని ఆయన అన్నారు ముందుగా బంగారంపేట ఆయకట్టుకు కొత్త గేట్లు ఏర్పాటు చేసి శనివారం ప్రారంభించారు ఈ సందర్భంగా స్థానిక విలేకరుల సమావేశంలో మాజీ జడ్పీటీసీ తారక వేణుగోపాల్ మాట్లాడుతూ అయ్యన్న పాత్రుడు ప్రమాణ స్వీకారం చేసి ఏడాది పాలన గడవకు ముందే గొలుగొండ మండలం మేజర్ పంచాయతీ ఏఎల్పురం గ్రామానికి రెండు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలకు పైగా నిధులు ఖర్చు చేసినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు దీనిలో భాగంగా గ్రామంలో ఇరవై నాలుగు సిసి రోడ్ల నిర్మాణంతో పాటు జెడ్పీ ఉన్నత పాఠశాలలో అదనపు తరగతి గదులు క్రీడా ప్రాంగణం సాగునీటి పంట కాలువలు పూడికతీతలు అల్లూరి పార్క్ సుందరీకరణ వంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్లు వివరించారు గత వైసీపీ ఐదేళ్ల పాలనలో గ్రామంలో అభివృద్ధితో పాటు పంట కాలువలు పూడికతీతలు ఆయకట్టు గేట్లకు మరమ్మతులు కూడా చేయించలేకపోయిందని కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన అనంతరం అభివృద్ధిపై దృష్టి సారించిందన్నారు వైసీపీ హయాంలో పాడి రైతులకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు పాడి రైతులకు సబ్సిడీ వ్యాక్సిన్ మందులు పంపిణీ గతంలో జరగక తీవ్ర అన్యాయం జరిగిందని విమర్శించారు కానీ నేడు కూటమి ప్రభుత్వం పాడి పరిశ్రమ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుందన్నారు ఈ కార్యక్రమంలో బంగారంపేట ఆయకట్టు నీటి సంఘం చైర్మన్ మువ్వల సత్యబాబు టీడీపీ నాయకులు పోతల రాజుల నాయుడు పైల శివ నూతికట్టు అప్పలరాజు ఆయకట్టు రైతులు తదితరులు పాల్గొన్నారు బంగారీపేట ఆయికట్టు అని ఒక ఉంది సుమారు కొయ్యూరులో మన ఏయరపురం కేడీపేట నాగాపురం కొంగసింగి ఈ ఐదు గ్రామాల రైతులకి జీవనాధారం సుమారు ఏడు వందల ఎకరాలు ఆయకట్టు ఉంది ఆ భూమికి ఆ కొట్టు కింద అయితే గత ఆరు సంవత్సరాల నుంచి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వయంలో కనీసం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటూ ఒకటి ఉన్నదని చెప్పి ప్రజలు మర్చిపోయారు ఆరు సంవత్సరాల నుంచి ఆ కొట్టుదా మీరు చూశారు ఇప్పుడు ఆ రెండు గేట్లు పోయే ఆ రెండు గేట్లకి అవి ఖర్చు రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు ఆ రోజులో ఖర్చు పెట్టి ఉంటే ఈ ఏడు వందల ఎకరాలకి మంచి నీరు సాగునీరు వద్దును అంతేకాకుండా ఈ వరదల సమయంలో రెండో గేట్లు లేకపోవడం వల్ల ఈ వరద వచ్చినప్పుడు ఈ గడ్డ ఈ వరద అంతా కూడా కాలవంట వచ్చి కాలువలు గడ్డీలు కొట్టేడు మా రైతు పొలాలు ముడికి అలాగే చెరువు గోట్లు కొట్టేయడు చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా సరే ఎవరు పట్టించుకోలేదు మన నూతనంగా మనం మౌలిసత్య నాయన మీ సంఘం చైర్మన్ ఎన్నికైనప్పుడు రైతులందరూ కలిసి అయ్యనపాద్రెడ్డి గారిని కలడానికి వెళ్ళాం వెళ్ళిన వెంటనే మా చైర్మన్ గారు అడగడం జరిగింది రైతులు మా చైర్మన్ గారు ఇలాగ గేట్లు లేవండి గేట్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం ముందు గేట్లు గురించి మాకు ఇప్పించారని చెప్పి కోరితే వెంటనే ఆయన మాటిచ్చి ఈరోజు తయారు చేస్తే అది పెద్ద క్వాలిటీ ఉండట్లేదు సరిగ్గా మన మనలేదని చెప్పి ధవలేశ్వరం నుంచి అక్కడి నుంచే గేట్లు తయారు చేసి రెండు లక్షల రూపాయలతో గేట్లు ఇచ్చి ఇవ్వడం జరిగింది ఈరోజు రైతులందరూ కూడా రైతుల తరఫున నేను అయ్యను పోదే కుత చెప్పుకుంటున్నాను అంతేకాకుండా పూడుగు శరు కాలం అంతా పూడుగుతో నిండిపోయింది నీరు ఎక్కట్లేదని చెప్తే ఎన్ఆర్జిఎస్ నిధుల నుంచి ఐదు రూ ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి కాలం కూడా పొడుగులు తీయడం జరిగింది అంతేకాకుండా ఇలా సందర్భం వచ్చింది మీరు అందరూ చెప్పుకోవాలని చెప్పి చెప్తున్నాను మా ఏలపురం గ్రామానికి ఇంకా అంటే ప్రమాణ స్వీకారం సంవత్సరం కూడా అవ్వలేదు సంవత్సరం కూడా అవ్వకుండానే సుమారు ఇరవై నాలుగు సీసీ రోడ్లు ఇచ్చి సీసీ రోడ్డుకు అచ్చగా కోటి డెబ్బై లక్షల రూపాయలు ఈతో ఈ పది నెలలు పదకొండు నెలలు మా మా గ్రామానికి ఇవ్వడం జరిగింది అంతేకాకుండా కర ఎలక్ట్రిసిటీ ఎప్పుడో మా తాతగారు టైంలో వేసిన పోల్స్ ఆ పోల్స్ అన్ని దూరం దూరం అయిపోయి కొన్ని పోల్స్ శిథిలమైపోయి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోకపోతే అయినప్పకే దృష్టి పెడితే నలభై ఎనిమిది లక్షలతో పూర్వంలో సుమారు నలభై కొత్త పోల్స్ అలాగే రెండు సిక్స్టీ త్రీ కేవీ ట్రాన్స్ఫర్లు రెండు ఫార్టీ టే ఫార్టీ కేవీ ట్రాన్స్ఫర్లు వేసి విద్యుత్ వ్యవస్థని మళ్ళీ లో వోల్టేజ్ అది కొన్ని ప్రాంతాల్లో లో వోల్టేజ్ వస్తే అవన్నీ సరిచేసి మా గ్రామానికి ఆయన అభివృద్ధి చేయడం జరిగింది అంతేకాకుండా హై స్కూల్ కూడా చాలా ముఖ్యమైంది కానీ వైసీపీ గవర్నమెంట్ అయ్యాలో పూర్తిగా పాడరైతు ఇచ్చే సబ్సిడీలు కానీ వ్యాక్సిన్స్ కానీ ఇన్సూరెన్స్లు కానీ అన్నీ కూడా తీసేసి రైతులకు ఎంతో అన్యాయం చేశారు కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాక్సినేషన్ స్టార్ట్ చేశారు అలాగే మళ్ళీ దాన ఇప్పుడు దాన కొనుక్కుంటే రైతులు కిట్టుబడి అవ్వట్లేదు బయట ఖరీదు అయిపోతుందని చెప్పి ఫిఫ్టీ పర్సెంట్ అంటే బయట పదకొండు వందల రూపాయలు ఉన్న దానాన్ని ఐదు వందల యాభై రూపాయలకి ఈరోజు రైతులకి ఇస్తాం కనుక కూటమి ప్రభుత్వే అలాగే కాదు ఫ్యాక్షన్స్ ఆడు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం పడితే వచ్చిన మొదటి నెలలోనే వెయ్యి రూపాయలు పెంచి మాట నిలబడి నిలబెట్టుకుని ప్రతి కూటమి ప్రభుత్వం అలాగే మూడు పండ్లు గ్యాస్ మహిళలకు ఇస్తున్నారు ఆ పథకం కూడా స్టార్ట్ చేశారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే అన్న మాట ప్రకారం అంతెందుకు రేషన్ కార్డులు చాలామంది రేషన్ కార్డు లేక చాలా ఇబ్బంది పడేవారు ఇప్పుడు నూతనంగా రేషన్ కార్డులు కూడా ఇచ్చి లబ్ధులకి సాయం చేయాలని ప్రభుత్వం ఆశిస్తుంది ఇంత తక్కువ సమయంలో మా ప్రభు మా గ్రామానికి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇచ్చి మా గ్రామ అభివృద్ధికి తోడ్పడుతున్న ఈన గారికి కృతం తెలుసుకుంటూ ఎలావేలాగా మేము ఉన్నపడి ఉంటామని చెప్పి ఈ సమావేశం పోతే ఆయన దృష్టిలో తీసుకెళ్తే స్కూల్ బిల్డింగ్ ఒక పద్దెనిమిది లక్షలు అలాగే ప్లే గ్రౌండ్ పోగోలేదని చెప్తే దానికి ఒక ఐదు లక్షలు కాంపౌండ్ వాళ్ళకి ఒక ఐదు లక్షలు సుమారు ఒక హై స్కూల్కే ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఇది కాకుండా